Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నాకు ఒక 4 రోజుల నుంచి అండి ఒకటే ఫోన్లు వస్తూ ఉన్నాయన్నమాట. మన వీడియోస్ చూసేవాళ్ళు చేస్తున్నారు, చాలా దూరంలో నుంచి చేసేవాళ్ళు చేస్తున్నారు, చుట్టుపక్కల పల్లెల నుంచి ఉండే వాళ్ళు కూడా చేస్తున్నారు. ఏమని అంటే, మీరు మగ్గం వర్క్ నేర్పిస్తారా అక్క అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో నేర్పిస్తామమ్మా అని చెప్పేసి అన్నాక మనం ఎన్ని రోజులు నేర్పిస్తారని చెప్పేసి అంటే 2 months daily 2 hours ఉంటుంది, మనీ ఇంత అని చెప్పేసరికి పాపం చాలామంది ఇబ్బంది పడుతున్నారనమాట. అంటే మేము అంత డబ్బులు పెట్టలేము అక్క, మేము డబ్బు పెట్టి నేర్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. సో మాకు ఇక్కడ నుంచి అక్కడికి రావడానికే మాకు ఛార్జెస్కి కొంచెం ఇబ్బంది అవుతుంది, అలాంటిది మళ్ళీ మేము డబ్బు పెట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి చాలామంది ఫోన్లు చేస్తున్నారనమాట. అట్లా నాకు ఒక 10 మంది 15 మంది అడిగింటారు. వాళ్ళందరూ అడిగేసరికి నాకు ఒక ఆలోచన అయితే వచ్చింది. సో అన్నీ డబ్బుతోని ముడిపెడితే అన్నీ కొనే వాళ్ళు ఉంటారు, కొనలేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి నేనైతే ఒక నిర్ణయం తీసుకున్నా. ఏంటంటే, సో డబ్బు ఎవరైతే పెట్టలేని సిచ్యువేషన్స్లో ఉన్నారో, వాళ్ళ పరిస్థితి బాగోలేదో అలాంటి వాళ్ళకి కుచ్చులు కానీ మగ్గం వర్క్ కానీ నాకు వచ్చిన విద్య ఏదైతే ఉందో అది నేను ఫ్రీగా నేర్పించాలని అయితే అనుకుంటున్నా. సో ఫ్రీగానే నేర్పిస్తాను కూడా, ఎంతమంది అన్నా రండి నేర్పిస్తాను. కానీ నేను మీకు ఏదైతే ఫ్రీగా నేర్పించాలనుకుంటున్నానో దాన్ని మీరు అవకాశంగా తీసుకోకుండా కొంచెం ఇక్కడికి వచ్చిన తర్వాత జాగ్రత్తగా ఉంటే అంతే చాలు. సో నేను మిమ్మల్ని నమ్మినట్టుగా మీరు కూడా ఇక్కడ అంతే నమ్మకంగా మీరు నేర్చుకొని వెళ్ళి మీరు ఒక స్థాయికి చేరేంత వరకు కృషి చేయండి, అంతే. ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నా అంటే చాలామంది ఫోన్లు చేసినారు నాకు. ఇంతకుముందు కూడా నాకు చేసినారు, కానీ పెద్దగా బిజీగా ఉండటం వల్ల పెద్దగా పట్టించుకోలేదండి నేను. కానీ ఈ మధ్య నాకు ఫోన్ కాల్స్ ఎక్కువ వస్తున్నాయి, మేము డబ్బులు కట్టలేమంటున్నారు. సో వాళ్ళు అంటుంటే నాకు నేనే గుర్తుకొచ్చేసిన అనమాట. సో ఒకప్పుడు నేను నేర్చుకోవాలన్నప్పుడు కూడా నేను సంపాదించే పరిస్థితుల్లో లేనప్పుడు, సో నాకు మా అమ్మ వాళ్ళు ఇస్తేనే నేను నేర్చుకోవాల్సిన సిచ్యువేషన్లో ఉన్నా. సో అలా పేరెంట్స్ దగ్గర కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో అలా లేని వాళ్ళు చాలామంది నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది, కానీ డబ్బులు లేక ఎవరు డబ్బులు ఇస్తేనే నేర్పిస్తాము లేకుంటే లేదు అనే వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళ వల్ల నేర్చుకోలేకపోతున్నారు. సో కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇక్కడ నంబర్ ఇస్తాను, ఈ నంబర్కి ఫోన్ చేసి మీకు నిజంగా మేము నేర్చుకోవాలా, మాకు ఇష్టం ఉంది కానీ మా సిచ్యువేషన్ బాగోలేదు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ కాంటాక్ట్ నంబర్కి ఫోన్ చేసి మీరు ఇక్కడికి రావచ్చండి. ఉచితంగా నేను మీకు మగ్గం వర్క్ ట్రైనింగ్ అలాగే కుచ్చులు ట్రైనింగ్ కూడా ఫ్రీగా ఇస్తాను. డబ్బులు ఒక్క రూపాయి ఇయ్యద్దు. కానీ ఏదైనా మీకు మెటీరియల్స్ అలాంటివి తెచ్చుకోవాల్సి వస్తే అవసరమైతే, ఎక్కువ అవసరం అనుకుంటే అవి కూడా నేనే ఇస్తాను. ఒకవేళ మీరు పెట్టుకోలేని సిచ్యువేషన్ ఏదైనా ఉంది, పెట్టుకోగలము కొంచెం మెటీరియల్స్కి పెట్టుకోగలము అనుకుంటే కనుక మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? సో పొద్దున్నుంచి నేను ఈరోజు పూజలో ఉండి ఇప్పటివరకు ఏం తినలేదు కాబట్టి నాకు కొంచెం ఏం మాట్లాడుతున్నానో ఏమో కూడా నాకు తెలుస్తలేదు. ఏమన్నా మిస్టేక్ ఉంటే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఎవరికైనా నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా ఈ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి మీరు జాయిన్ అవ్వచ్చు. సో మీరు రేపు వచ్చినా కూడా నేను మీకు జాయిన్ చేసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు అన్ సీజన్ నడుస్తుంది కాబట్టి పెద్దగా పని ఏమి ఉండదు, తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ టైంలో అయితే నేను మీకు నేర్పించడానికి, మీ దగ్గర టైం కేటాయించడానికి నాకు టైం సరిపోతుంది. సీజన్ స్టార్ట్ అయిందంటే మళ్ళీ కొంచెం నేను మీ కాడ టైం కేటాయించాలంటే నేను ఒక షెడ్యూల్ చేసుకొని కూర్చోవాల్సి ఉంటుంది. సో కాబట్టి మీరు రేపు వచ్చి ఎవరైనా జాయిన్ అవ్వాలని అనుకుంటున్నా కూడా ఇక్కడ దగ్గరలో ఉన్న వేరే చోటు నుంచి వచ్చి నేర్చుకుంటామన్నా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. సో ఎవరైనా మగ్గం వర్క్ ట్రైనింగ్, కుచ్చుల ట్రైనింగ్ కావాలనుకునే వాళ్ళు హ్యాపీగా మన షాప్కి వచ్చి కలవచ్చు. ఓకేనా అండి? ఓన్లీ లేడీస్, జెంట్స్ లేదు, ఓన్లీ లేడీస్కి మాత్రమే. సో ఎవరైనా సరే వచ్చి మీరు ఇక్కడ మాట్లాడొచ్చు. ఎటువంటి ఫీజు లేదు, ఉచితంగానే నేర్పిస్తాను. డైలీ 2 అవర్స్ మాత్రమే ఉంటుంది. ఇది అయితే కొంచెం మీరు గుర్తుంచుకోవాల్సిన విషయము. 2 గంటలు నేను చూపిస్తాను. తర్వాత మీరు ఇంటికి వెళ్ళి హ్యాపీగా ఇంటి దగ్గర మీరు ప్రాక్టీస్ చేసే కొద్దీ మీకు వస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే రేపు ఈ వీడియో చూసిన తర్వాత ఎక్కువ మంది వచ్చారనుకోండి, నేను టైం ఎక్కువ పెట్టలేను. సో మీ దగ్గర ఎక్కువ నేను టైం స్పెండ్ చేయలేను కాబట్టి 2 అవర్స్లో అయితే నేను ఖచ్చితంగా మీకు నేర్పిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఇక్కడ ఉండే నెంబర్కి కాల్ చేసి మాట్లాడొచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేను మీకు చెప్తాను. ఓకేనా అండి? సో ఈరోజు వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి కుదరలేదు కాబట్టి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో రేపు మంచి బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. మర్చిపోయినా, ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోని షేర్ చేయటం వల్ల చాలామందికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. కాబట్టి ఎవరైనా నేర్చుకునాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మన షాప్ దగ్గరకు వచ్చి కాంటాక్ట్ అవుతారు. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి. లైక్స్ చేయటం వల్ల కూడా ఇంకొకరికి నోటిఫికేషన్ వెళ్తుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయం కూడా కామెంట్స్లో తెలియచేయండి. బాయ్ అండి.